మంగళగిరిలో వైసీపీ ఇన్ఛార్జ్గా వేరే వారిని నియమించడంతో అలక చెందిన ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి పార్టీని వీడి కొంతకాలంగా దూరంగా ఉంటున్నారు. ఆళ్ల రామకృష్ణారెడ్డితో వైసీపీ పెద్దలు జరిపిన మంతనాలు ఫలించాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో మళ్లీ వైసీపీలో రామకృష్ణారెడ్డి చేరారు. అనంతరం ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ మంగళగిరిలో వైసీపీ గెలిపించి తీరుతామని చెప్పారు. వైసీపీ అంటే తనకు అభిమానం కాబట్టే తిరిగి వైసీపీలోకి వచ్చానన్నారు.
మంగళగిరిలో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించటానికి మూడవసారి నేను తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చేరడం జరిగింది. పేదవాడు శాశ్వతంగా వాళ్ళ జీవితాల్లో సంతోషంగా ఉండాలి, పేదవాడు గొప్పవాడు కావాలి. ప్రతి మధ్యతరగతి కుటుంబంలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఒక రెండు నెలల కాలం పాటు నేను పక్కకు వైదొలిగినటువంటి పరిస్థితి నుంచి మళ్ళా తిరిగి ఆ జగనన్న బాటలో నడవాలి అని చెప్పేసి నేను నిశ్చయించుకొని తిరిగి రావటం జరిగింది.